ఊరకనే ఆయన నీతిమంతుడిగా మార్చబడ్డాడా? ఊరకనే ఆయన కుటుంబం దేవుణ్ణి హత్తుకుందా? లేదు, లేదు, లేదు. జక్కయ్య మొదట యేసయ్య దగ్గరికి వచ్చాడు. యేసయ్య ఎవరో చూడాలని ఆశపడ్డాడు. మేడి చెట్టు ఎక్కాడు. బైబిల్ ఒక మాట ఉంది, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు. జక్కయ్య వచ్చాడు, యేసయ్యను చూడాలనుకున్నాడు, మేడి చెట్టు ఎక్కాడు. జక్కయ్య దగ్గరికి యేసయ్య వచ్చి అంటున్నాడు, జక్కయ్య త్వరగా చెట్టు దిగు, నేడు నేను నీ ఇంట్లో ఉండాలి. ఆ చుట్టూన్న ప్రజలందరూ అంటున్నారు, ఈయన పాపి ఇంట ఎలా బస చేయాలనుకుంటున్నాడు. వాళ్ళు కలిసి మాట్లాడుకుంటూ వెళ్తుంటే జక్కయ్య పరిస్థితి మారిపోయింది, జీవితం మారిపోయింది. యేసయ్యతో అంటున్నాడు, నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా తీసుకుంటే గనక నాలుగంతలు నేను ఇచ్చేస్తాను అంటున్నాడు. ఆయనలో మార్పు మొదలైపోయిందండి.